Hi hello viewers, welcome to Aakasham news. Mahabubnagar జిల్లాలో ఒక సంఘటన చోటు చేసుకుందండి. రిటైర్ అయిన ఆర్ఐతో పనులు చేపిస్తున్నాడంట ఒక అతను. ఏంటి ఏమైందో స్కిప్ చేయకుండా వీడియో చూడండి. ఆర్ఐ యాక్చువల్గా నిన్న సండే సండే నాడు కూడా ఆర్ఐ ఏం చేశాడు, ఎవడైతే ఇతనే మహబూబ్ నగర్ జిల్లా బాలానగర్ మండల ఆర్ఐపై స్థానిక ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రిటైర్ ఉద్యోగితో రెవెన్యూ రికార్డులు రాయించడంపై మండిపడ్డారు. రిటైర్ అయిపోయాడంట ఉద్యోగి. రిటైర్ అయిన ఉద్యోగితో రికార్డులు రాయించడం ఏంటి అని ఆ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేశారు. అది కూడా సండే రోజు తలుపులు వేసి మరి రెవెన్యూ భూములు పంచనామా నిర్వహించడంపై జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. ఇతనే రిటైర్ అయిన వాడతా ఇప్పుడు ఉన్నాడు చూడండి. సండే రోజు తలుపులు మూసుకుని ఇదేం పని, రెవెన్యూ ఇన్స్పెక్టర్ పై యువ M L A fire, Anirudh Reddy fire అయ్యారంట. Sunday holiday, public officers, government officers అన్సాలు, but Sunday దొంగ రికార్డులు రాస్తున్నారంట, దొంగ భూములు కబ్జా చేస్తున్నారంట. దీని గురించి నా కలెక్టర్కు ఫిర్యాదు చేశాను. ఇదిగోండి ఇదే ఈ గవర్నమెంట్ ఆఫీసులో కొంతమంది అవినీతి తిమింగల చేపలు చేసే లత్కోర్ పనులు ఇవే. ఏం పనులు రా, ఏం బుద్ధుండ్రా, నాకు అర్థం కాదు ఇలాంటి పనులు చేయడానికి. ఒక ఉద్యోగం లేదని చాలా మంది రోడ్డు మీద నిరస తిరుగుతూ ఉద్యోగం వాల్యూ తెలిసిన వాళ్ళు అలా చేస్తుంటే ఉద్యోగంలో ఉండి ఇలాంటి పనులు చేయడానికి సిగ్గు అనిపించట్లేదు, నాకు అర్థం కావట్లేదు. కొంతమంది ప్రభుత్వ ఉద్యోగాలను అడుగుతున్నాను, రాసి చెప్పినవాడు సిగ్గు లేకపోయినా రాసేవాడికి నీకైనా సిగ్గు ఉండాలి కదా. భూములు కబ్జా పెడతావా, అక్రమ భూములు రాయిపిస్తావా, నీ అయ్యా జాగిర్ అనుకుంటున్నావు ఈ రాష్ట్రం కానీ లేకపోతే ఆ ప్రాంతం కానీ, ఎవడిచ్చాడు నీకు ఆ హక్కు? ఆ స్థానిక ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు దృష్టికి వెళ్ళింది కాబట్టి ఆయన ఫోకస్ చేసి అవినీతి బయటకు లాగారు. కానీ లేని పక్షంలో ఏం జరిగేది? దీనికి సమాధానం చెప్పండి. నీకు ఆ చేత కాకపోతే రాజీనామా చేసిపో ఉద్యోగానికి. జనాలు ఎందుకు సాగు మింగుతావు? భూములు కబ్జా పెడతావు, లోపల కూర్చొని తలుపులు వేసుకుని దొంగ దొంగ డాక్యుమెంట్ సృష్టిస్తూ. రేవంత్ రెడ్డి గారు ఇలాంటి వారి మీద ఫోకస్ చేయండి. అసలు ఇలాంటి లత్కోర్ నా కొడుకులు ఎవరున్నారు, వీళ్ళు ఎవరు, ఎవరి చేత ఏం చేస్తా, వాడు పాటు సంఖ నాకపోయేది నాకు అర్థం కాదు. ఆ మళ్ళీ ఇక్కడ లంచా లంచాల అవతారాలు ఎత్తడాలు ఇల్లే. ఒక్కసారి జూమ్ పెట్టి జై కొట్టండి ఇలాంటి ఎదవల్ని. ఇలాంటి వాళ్ళ వల్లే కదా ఎన్నో ఆరోపణలు వస్తున్నాయి ప్రభుత్వ కార్యాలయాల్లో. అందున ఆదివారం నాడు తలుపులు వేసుకుని ఇదేం పని నాకు అర్థం కాదు. మొత్తం భూముల మీద పడ్డాయి. భూములు పంచుకోవడం తినడం, పంచుకోవడం తినడం, అమ్ముకుని దొబ్బడం. స్థానిక ఎమ్మెల్యే గారు అనిరుద్ రెడ్డి గారు వెంటనే రంగంలో తిరిగి జిల్లా కలెక్టర్ గారు ఫిర్యాదు చేశారంటే, కలెక్టర్ గారు కొంచెం ఇలాంటి అవినీతి తిమింగలాలు ఉన్నాయి, ఇలాంటి వాళ్ళని పట్టుకుని డిస్మిస్ జైల్ విత్ ఫైన్ వేస్తే కానీ ఇలాంటి వాళ్ళలో మార్పు రాదు. కొంచెం మీరు ఫోకస్ చేయండి. రేవంత్ రెడ్డి సర్కారు మీకు కూడా చెప్తున్నారు, రేవంత్ రెడ్డి గారు ఇలాంటి వాటిని జరుగుతున్నాయి, కొంచెం చూడండి, చోద్యం చూస్తూ ఊరుకోకండి. ఇలా చేస్తే లేకపోతే చెరగాని మచ్చపడిపోతుంది మీకు. ఇలాంటి ఎన్ని అవినీతి తిమింగలాలు ఉన్నాయో వెంటనే కఠినమైన చర్యలు తీసుకుని ఇతనికి బాధ్యులు కదా, ఇప్పుడు ఇతను ఇలాంటి పనులు చేశాడు కదా, కఠినంగా శిక్షించండి. చూస్తున్నారు కదా ప్రజలు, తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. మరో వీడియో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip signing off.